Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నైట్ అయితే అస్సలు బాగాలేదండి, కాలు చేతులు బాగా పీకేసి బాగా హెడ్ఏక్ వచ్చేసింది. నైట్ ఎక్కువ ఇంట్లో వాళ్ళ కోసం ఆలోచించడం వల్ల ఏటో కానీ బాగా హెడ్ఏక్ వచ్చేసింది. నిన్నైతే మమ్మీ సీత వెళ్ళిపోయారు కదా, చాలా బాధ అనిపించింది అండి. ఇంకా మార్నింగ్ అయితే లేట్గా లేచాను. ఇప్పుడు టైం అయితే 7:15 అవుతుంది. పండు మా హస్బెండ్ అయితే పడుకునే, నేను ఎప్పుడు 5, 5:30కి అలా లేస్తానండి. కానీ నిన్న కాలు చేతులు పీకేసి బాగా హెడ్ఏక్ ఉండడం వల్ల మార్నింగ్ అయితే లేట్గా లేచాను. మమ్మీ అయితే ఇడ్లీ రుబ్బు దోశ రుబ్బు అయితే మిక్సీలో గ్రైండ్ చేసేసి ఉంచేసి వెళ్ళిపోయారు కాబట్టి ఏ టెన్షన్ లేదు. ఇంకా పండు లేవగానే ఇంకా అయితే వేడి వేడి దోశ అయితే చేసి పెట్టేస్తాను. ఇంకా ఇల్లు తుడవాలి, అంట్లు తోమాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే నేనైతే హాట్ వాటర్ మరగబెట్టుకొని ఒక గ్లాస్ అయితే తాగేసి కొంచెం రిలాక్స్ అయ్యి ఇంట్లో పని అంతా చేసుకుంటాను. హెడ్ఏక్ అయితే తగ్గిందండి. నైట్ బాగా ఆయిల్ అప్లై చేసేసుకున్నాను. ఆయిల్ అప్లై చేసుకుని హెడ్ మసాజ్ అయితే చేయించుకున్నాను కాబట్టి కొంచెం పర్వాలేదు, ఇప్పుడైతే తగ్గింది. మెయిడ్ లేకపోవడం వల్ల అన్ని పనులు ఈరోజు అయితే నేనే చేస్తున్నానండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు ఈరోజు పని అంతా నాదే. ఇంట్లో రోజు అయితే అన్ని పనులు నేనే చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే సోఫా అయితే క్లీన్ చేసేస్తున్నానండి. సోఫా అంతా క్లాత్ అయితే తుడిచేస్తానండి. తుడిచేసాక ఇదైతే వేస్తాను. బాగా డస్ట్ అయితే అయిపోయింది. డైలీ మా ఇంట్లో అయితే సోఫా అయితే క్లీన్ చేయాలి సోఫా, ఎందుకంటే చిన్నపిల్లడు ఉన్నాడు కాబట్టి చిన్నపిల్లడు ఉంటున్న ఇంట్లోనే ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంచుకోవాలి కదా. ఇది పెట్టిన ప్రతిసారి మా పండు అయితే తీసేస్తూ ఉంటాడు. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే అక్కడ పాడేరు పండుగ జరిగింది, అప్పుడైతే తీసుకున్నాం. చాలా క్యూట్ ఉంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఇవన్నీ పెడుతున్నాను కానీ మళ్ళీ మా పండు అయితే తీసేస్తాడు. అయితే యూట్యూబ్ పిల్లో అండి, నాకు బాగా ఇష్టం. ఇది ఎంత బాగుంది, క్యూట్ ఉంది కదా, అందుకే ఇదైతే తీసుకున్నాను. నాకు బాగా నచ్చింది. చూసారు కదా, ఇది ఇలా పెడతాను. ఇలా ఇలా పెట్టాను కానీ మా పండు మధ్యలో తీసేసి అదిగో మళ్ళీ వచ్చాడు, తీసేస్తున్నాడు.
అక్కడ పెట్టు పండు, ఎందుకు తీసినావు? సోఫాలో పెట్టు, నేను క్లీన్ చేస్తుంటే నువ్వు తీసేస్తావా? ఇప్పుడైతే ఇల్లు తుడుస్తానండి. అన్ని రూములు తుడవాలి. ఇది త్రిబుల్ బెడ్రూమ్స్ కాబట్టి 3 బెడ్రూమ్లు, ఒక కిచెన్, ఒక హాలు, ఒక 2 బాల్కనీలు అయితే తుడవాలి. ఇంక రూములు కూడా పెద్ద పెద్ద రూములు కాబట్టి తుడవడానికి ఒక 20 మినిట్స్ అయితే పడుతుంది. ఇల్లంతా ఇప్పుడైతే తుడిచేస్తాను. ఈ సోఫాల కింద అయితే బాగా డస్ట్ ఉంటదండి ఎప్పుడు. ముందు మాకు పని మనిషి ఉండేది కదా, తనైతే ఎప్పుడు సోఫా కింద, fridge back side, dining table కింద అస్సలు సరిగ్గా తుడవదు. ఎన్నిసార్లు చెప్పానంటే నిజంగా అండి, తను 3 మంత్స్ చేసింది. ఆ 3 నెలలు కూడా రోజు చెప్పేవాళ్ళము, సోఫా కింద, ఫ్రిడ్జ్ బ్యాక్ సైడ్, మంచం కిందన, డైనింగ్ టేబుల్ కిందన తుడమ్మ తుడమ్మ అన్న అస్సలు తుడిచేది కాదండి. పై పైకి తుడుచుకొని వెళ్ళిపోయేది తనైతే. తను ఏ పని కూడా సరిగ్గా చేయదు, సరిగ్గా తడిగుడ్డ పెట్టదు, సరిగ్గా ఇల్లు అయితే తుడవదు. ఇంకా తనైతే అంట్లు తోముతుందండి, ఎక్కడ సబ్బు అక్కడ, ఎక్కడ ఎంగిలి అక్కడే అంటుకొని ఉంటది. ఇంకా వాంతి వచ్చేస్తుంది. తను తోమింది మళ్ళీ ఇంకోసారి మేము సబ్బెట్టి తోముకొని మళ్ళీ వంట చేసుకోవడము, తినడం అయితే చేస్తాము. అలాంటి పని మనిషి 3 నెలలు కూడా ప్రతిరోజు అంట్లు బాగా తోము, ఇల్లు బాగా తుడు అని ఎంత చెప్పి చెప్పి అలసిపోయాము. అలసిపోయి ఇంకా తనైతే మాన్పించేసాము. ఆవిడ్ని పెట్టుకుంటే నీట్గా పనిచేసే ఆవిడనే పెట్టుకుంటామండి. ఇలా పై పైకి పనులు చేసే వాళ్ళని పెట్టుకునే బదులు మనం చేసుకోవడం బెటర్. బాబుకి వంటలు చేసి తినిపించడానికే నాకు టైం అంతా అయిపోతుందనే, కానీ ఇదేమాత్రం ఈ పని. మళ్ళీ అంట్లు అయితే చుట్టాలు వచ్చినప్పుడు అయితే అంట్లు అయితే చాలా ఎక్కువ అయిపోతుందని మా ఇద్దరికైతే మేము తోమేసుకోగలం, కానీ మా ఇంటికి సడన్ సడన్ గా వస్తుంటారు. అందుకోసమే ఇంకా పని ఆవిడైతే ఉండాలి. తడిగుడ్డ అయితే నేను పెట్టుకోలేనండి అసలు. ఆ బెడ్రూములు, 2 బాల్కనీలు, కిచెను, డైనింగ్ రూము, హాలు ఇవన్నీ తడిగుడ్డ అయితే నేను అస్సలు పెట్టలేను, నా వల్ల అయితే కాదు. ఇల్లు అయితే తుడుచుకొని ఇంకా మా ఇద్దరి కోసం అయితే అంట్లు అయితే తోమగలను, కానీ తడిగుడ్డ అయితే పెట్టలేను నేను. నాకు అసలు అలవాటు కూడా లేదు తడిగుడ్డ పెట్టడము. మా హస్బెండ్ అయితే కాఫీ పెట్టమన్నారండి. కాఫీ తాగాక బ్రేక్ఫాస్ట్ చేస్తాను, కొంచెం హెడేక్గా ఉంది అన్నారు. అందుకోసమే ఇప్పుడైతే పాలు వేడి చేస్తున్నానండి. పాలు వేడి అయ్యాకైతే కాఫీ అయితే కలిపేస్తాను. మా హస్బెండ్ కోసం అయితే కాఫీ ప్రిపేర్ చేస్తుంటే నాకు కూడా తాగాలనిపిస్తుంది. నేను కూడా కొంచెం అయితే లైట్గా తాగుతాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, మంచి స్మెల్ అయితే వస్తుందండి.
ఈ గ్లాస్ అయితే డిమార్ట్ లో తీసుకున్నామండి మొన్న. పండుకైతే గ్లాస్ బాగా నచ్చింది, డైలీ దీంట్లోనే వాటర్ అయితే తాగుతున్నాడు. ఈ గ్లాస్ చాలా బాగుంది, స్టీల్ గ్లాసు, నాకైతే బాగా నచ్చింది. అందుకే ఈరోజు అయితే కాఫీ అయితే ఇందులో పోసుకొని తాగుతున్నాను. 2 తీసుకున్నాం, పండుగ ఒకటి, నా కోసం ఒకటి అయితే తీసుకున్నాం. చూడండి ఎంత క్యూట్ గా ఉంది కదా ఈ గ్లాసు, నాకైతే బాగా నచ్చింది.
ఈరోజు కాఫీ కలిపేటప్పుడు పాలు పోస్తుంటే అనుకోకుండా నా చేతి పైన ఏమో వేడి వేడి పాలు పడిందండి. ఫింగర్స్ పైన వేడి వేడి పాలు అయితే పడిపోయింది. పడినప్పుడైతే విపరీతమైన మంట వచ్చిందండి. వెంటనే బకెట్లో చేయి పెట్టేస్తే కూల్ అయింది. తర్వాత ఏమో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, దాంతో రబ్ చేసుకున్నాను కాబట్టి తగ్గింది. ఇప్పుడు కూడా లైట్గా మంట వస్తుంది, అంత ఎక్కువ కాదు, కొంచెం చిన్నగా మంట వస్తుంది. దేవుడి దయ వల్ల ఏం అవ్వలేదు, కానీ చేతులు పొక్కిపోయి ఉంటే ఎంత డేంజర్ అవ్వాల్సిందో. ప్రెసెంట్ అయితే మెయిడ్ కూడా లేదు, అన్నీ నేనే చేసుకోవాలి. ఇంకా చేతులకి ఏమైనా అయి ఉంటే మా పండు బాబుకి చేయడానికి చాలా కష్టం అయిపోవాల్సింది. కాఫీ అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే కాఫీ అయితే తాగేస్తాను. కాఫీ పౌడర్ వల్ల కాఫీ టేస్ట్ వచ్చినట్టుంది. Cute glass. పండుగ అయితే నార్మల్ దోశ అయితే టిఫిన్ పెట్టేసానండి. నార్మల్ దోశ అండ్ మా కోసం అయితే ఏ దోశ ప్రిపేర్ చేసానో చూపిస్తాను. మా హస్బెండ్ కోసం నా కోసం అయితే మా ఫేవరెట్ కారం దోశ అయితే ప్రిపేర్ చేశాను. దీంట్లో ఆనియన్స్ వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ ఇప్పటికే టైం 10 అయిపోయింది కదా అనేసి ఇంకా ఓన్లీ కారం దోశయే ప్రిపేర్ చేశానండి. దీంట్లో నేను ఎలా తోముతాను అనుకుంటున్నారా? నించొని తోముతాను అనుకుంటున్నారా? కాదండి, పీటేసుకొని కూర్చొని ప్రశాంతంగా అయితే అంట్లు తోముతాను. ఈ అంట్లన్నీ నించొని తోమేసరికి కాలైతే పీకేస్తుంది. సింక్ నిండుగా అంట్లు ఉన్నాయి. నైట్ నేను తోమేసుకొని ఉంటే ఈ పాటికి కొంచెం ఉండాల్సింది, కానీ రాత్రి తోముకుందాం అనేసరికి విపరీతమైన తలనొప్పి వచ్చేసింది. అందుకోసమే నైట్ ఎర్లీగా పడుకుని పోయాను.
మీరు అంట్లు కూర్చొని తోముతారా, నించొని తోముతారా? కూర్చొని తోమితేనే కంఫర్ట్ గా ఉంటది కదా, నీట్ గా క్లీన్ గా శుభ్రంగా జిడ్డు లేకుండా చక్కగా టైం అయినా గాబర పడకుండా నిదానంగా కూర్చొని తోముకుంటేనే మంచిది కదా. అంట్లు కూడా తోమేసానండి. ఇంకా వంట చేస్తే ఒక పని అయిపోయినట్టే.
ఇదిగోండి మా పండు అయితే ఇప్పుడు 5 స్టార్ చాక్లెట్ తింటానని పేచి, తింటావా పండు? చాక్లెట్ తింటానని గోల పెట్టేస్తున్నాడు. వీడికి స్నానం చేయించాలి. చాక్లెట్లు తినకూడదు పండు. బయటకు వెళ్తే చాక్లెట్లే చూపిస్తాను.
మొత్తం తీసి ఇప్పటికి మన కవర్లు సగం తినేసి సగం తనిఖీ చేస్తాడు అంటుంటే.
రాసేసి డాడీ దగ్గర వెళ్ళి ఓపెన్ చేస్తాను. మా పండు చాలా కష్టం.
మళ్ళీ నువ్వు రెండే చెప్తావు, చిన్న తీసిస్తావు.
టైం 11 అయిపోతుంది, వంట కూడా చేయనివ్వరు.
అలా కింద మొత్తం. ఆగు, ఇస్తాను. అది కాదు, ఇలా ఓపెన్ చేయాలి.
ఫాస్ట్గా తీసేవు, ఏడ్ చేస్తున్నాడు.
నీకు ముందుగా చెప్తే చిన్న కావ చింపేసిస్తారు తక్కువ తినేపారు. తీస్తున్నాను.
తీసే వరకు తను ఒప్పుకుంటాడా? పండు చాక్లెట్ కవర్ ఓపెన్ చేసే వరకు కూడా వెయిట్ చేయడండి, అంత పేచి. ఇప్పుడు టైం 11 అవుతుంది, నేను వంట చేసుకోవాలి. ఇంకా పండు ఏమో లేట్ అయితే పడుకుని పోతాడు, నేనేమో ఫాస్ట్గా వంట చేయాలి. చూడండి చాక్లెట్ ఎంత చక్కగా తింటున్నాడు. చాక్లెట్ పండు అయితే చాక్లెట్ తినేలోపు ఇవైతే నేను క్లీన్ చేసేసుకోవాలండి. ఇదేమనుకుంటున్నారంటే బీన్స్ అండి, పచ్చి బీన్స్, రాజ్మా అంటారు కదా, పచ్చి రాజ్మా. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ టైం వెజిటేబుల్స్ కట్ చేసి వండే టైం అయితే ఇప్పుడు లేదు. ఇవైతే కొంచెం క్లీన్ చేసేసుకొని ఉడకబెట్టుకొని తాలింపు పెట్టేస్తే కర్రీ అయిపోతుంది. ఈ చారు కూడా సపరేట్గా చేయక్కర్లేదు, ఇదే పులుసులా చేసేస్తాను. చూడండి బాగుంటుంది, పచ్చి పిక్కలు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా ఫేవరెట్ ఇది, మా ఆయనకు కూడా ఇష్టం, మా ఇంట్లో వాళ్ళందరికీ. ఇది ఓన్లీ ఈ పచ్చి పిక్కలు చూసారా, ఈ పచ్చిపిక్కలు ఓన్లీ చలికాలంలోనే దొరుకుతుంది. ఇవి ఎండిపోతే రాజ్మా అని ఇక్కడ అమ్మేస్తూ ఉంటారు. మా ఊర్లో అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు తెచ్చారు. మా మమ్మీ వాళ్ళు నిన్న ఊరు వెళ్ళిపోయాక ఈ రోజు అయితే చేస్తున్నాను, అందుకే ఇలా మొక్కల్లాగా వచ్చేసాయి. పండు నాకు క్లీన్ చేయి పండు, నీకెందుకు చాక్లెట్ ఇచ్చాను? నీకెందుకు చాక్లెట్ ఇచ్చాను? నువ్వు చాక్లెట్ తింటుంటే నేను ఇవి క్లీన్ చేయాలనే కదా నీకు చాక్లెట్. మా ఊర్లో అయితే దీనిని పచ్చి రాజ్మా అంటారండి. మీ ఊర్లో ఏమంటారో కమెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోండి. ఇది చాలా ఫ్రెష్దే మా మమ్మీ వాళ్ళు తెచ్చారు, కానీ 1 వీక్ అయిపోయింది కదా, అందుకోసమే ఇలా మొక్కల్లాగా వచ్చేసాయి. ఇదైతే కొంచెం క్లీన్ చేసి వాష్ చేసేసి ఉడికిపోయాక ఉల్లిపాయ టమాటా ఇదంతా వేగిపోయాక ఇది వేసేసి పోపు పెట్టేసి కొంచెం వాటర్ వేసుకుంటే అయిపోయినట్టే. మనకి గ్రేవీలా కావాలంటే దగ్గరికి చేసుకుంటాం, పులుసులా కావాలంటే చింతపండు వాటర్ వేస్తే అయిపోతుంది. చలికాలంలో అయితే మా ఊర్లో ఎక్కువ దొరుకుతుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పండుకైతే అన్నం అయితే తినిపించేసానండి. పండు అన్నం తినేసి పడుకొని ఉన్నాడు. ఇప్పుడు టైం అయితే 1:30 అవుతుంది. ఇప్పుడు నేను కూడా ఫుడ్ అయితే తినేస్తాను. చాలా రోజులకైతే తినడం వల్ల ఏమో కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా ఊర్లో అయితే ఈ కర్రీ అయితే రెగ్యులర్గా చేసుకొని తింటుంటారు, వీక్లీ 3 టైమ్స్ అయినా చేస్తారండి. ఇప్పుడే పడుకొని లేచానండి, ఇలా ఫ్రెష్ అయిపోయాను. సో ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. డ్రెస్ అయితే క్వాలిటీ చాలా బాగుంది అండ్ నాకైతే కంఫర్ట్గా ఉంది. అంత టైట్ది అయితే తీసుకోలేదు, మీడియం సైజ్ తీసుకున్న, చిన్నదైతే లూజ్ వచ్చింది. కానీ నాకైతే ఈ డ్రెస్ అయితే చాలా కంఫర్ట్గా ఉందండి. ఈరోజు అయితే మా మావయ్య వచ్చారండి, ఈవినింగ్ వచ్చారు. ఇంకా మావయ్య కోసం అయితే టీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో అల్లము, యాలకులు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు ఇవన్నీ వేసి టీ చేస్తున్నాను. ఈ టీ చాలా హెల్దీ అండ్ హెడేక్ ఉన్నా, కొంచెం చిరాకు చిరాకుగా ఉన్నా ఈ టీ అయితే బాగా పనిచేస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టీ అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ మసాలా ఐటమ్స్ అన్నీ వేయడం వల్ల, మసాలా టీ కదండి, అందుకే అంత మంచి స్మెల్ వస్తుంది. మా మావయ్య అయితే మా పండు కోసం అయితే ఫ్రూట్స్ తెచ్చారండి. ఈ ఫ్రూట్స్ అయితే కొంచెం క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోరేజ్ చేసేయాలి. ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కుకింగ్ చేసేసుకోవాలి. ఇంకా మా హస్బెండ్ అయితే డిన్నర్ కోసం అయితే దోశ ప్రిపేర్ చేస్తున్నారు. తను దోశ చాలా బాగా చేస్తారు. ఎప్పుడు మా ఇంట్లో దోశ చేయాలన్నా మా హస్బెండే ప్రిపేర్ చేస్తారు. అందుకోసమే ఇప్పుడైతే దోశ చేసేస్తున్నారు. నేనైతే ఎగ్ మసాలా కర్రీ చేస్తున్నాను. గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అన్నీ కలిపి పెట్టేసానండి. ఒక 10 మినిట్స్ సిమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. సో ఒక పక్క కర్రీ అయిపోతుంది, ఒక పక్క అయితే దోశ అయిపోతుంది. కారం దోశ చేద్దాం అనుకున్నాం కానీ నైట్ టైం స్పైసీ ఎందుకని దోశతో అయితే ఈ గుడ్డు కర్రీ అయితే చాలా బాగుంటుంది కదా. ఎగ్స్ అయితే ఫ్రై చేయలేదు, బాయిల్ చేసిన ఎగ్సే ఇందులో వేసేసాము. టమాటో జీడిపప్పు ప్యూరీతో అయితే చేస్తున్నానండి. సో ఎగ్ కర్రీ కూడా ఇంకా అయిపోయింది.
ఇప్పుడైతే 10:30 అవుతుందండి. ఎగ్ కర్రీతో అయితే ఫుడ్ అయితే తినేసాను. పండు అయితే అస్సలు అన్నం తినలేదు, బాగా పేచి పెట్టేశాడు. క్యాష్యూన బిస్కెట్స్ అయితే తినేసి పండు అయితే వాళ్ళ తాతయ్యతో ఆడుకుంటున్నారండి. నాకైతే నిద్ర వచ్చేస్తుంది. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం. Good night, sweet dreams, bye, take care.